బంగ్లాదేశ్లోని హిందువులపై జరుగుతున్న మారణ హోమానికి నిరసనగా రేపు శనివారం రోజున హుస్నాబాద్ పట్టణ బంద్కు సహకరించాలని హిందూ సంఘాల ఐక్యవేదిక కోరారు. ప్రకాష్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో ఎగిసిపడ్డ రిజర్వేషన్ల ఉద్యమం అక్కడి ప్రభుత్వ మార్పిడికి ఘోరమైన హింసకు నిలయమై హిందువుల ధన మాన ప్రాణాలు హరించుకుపోతున్నాయి. వారికి మనోధైర్యాన్నిద్దాం, అండగా నిలబడదాం. శనివారం రోజున హుస్నాబాద్ పట్టణ బంద్కు మద్దతిచ్చి హిందువుల సంఘటిత శక్తిని నిరూపిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, నాయకులు చిట్టి గోపాల్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, బీజేవైఎం నాయకులు కర్ణ కంటి నరేష్, నాయకులు లక్ష్మణ్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పై జరుగుతున్నటువంటి మారణ హోమానికి నిరసనగా హిందూ సంఘాల ఐక్య వేదిక నుండి మేము కోరేది ఏంటి అంటే 17/8/2024 శనివారం రోజున హుస్నాబాద్ పట్టణాన్ని బంద్కు ఆహ్వానిస్తున్నాం. అందరినీ సహకరించవలసిందిగా కోరుతున్నాం. బంగ్లాదేశ్లో మిగిలిపోయిన మారణ హోమాలు జరిగి అనేక రకాలైనటువంటి విధ్వంసాలకు, మత మార్పిడులకు, మారణ హోమాలకు పోగా మిగిలినటువంటి యొక్క 1,30,00,000 మంది హిందువులను ప్రత్యేకంగా బంగ్లాదేశ్లో రిజర్వేషన్లను ముందడ పెట్టుకొని అక్కడ ఉద్యమం చేపట్టి ప్రభుత్వాన్ని మార్పిడి చేసి ఘోరమైన హింసకు అది హిందువులనే టార్గెట్ చేస్తూ వాళ్ళని ధనమాన ప్రాణాలని తీయడం జరిగింది. అయితే వారికి మనోధైర్యాన్ని ఇచ్చేందుకు గాను అండగా నిలబడడం కొరకు, ఆపన్నులను ఆదుకోవడం కొరకు మన హుస్నాబాద్ పట్టణం నుండి 17/8/2024 రేపు శనివారం రోజున బంద్కు పిలుపునిస్తున్నాం. దీనికి అన్ని వర్గాల ప్రజలు, హిందువులందరూ కూడా ఏకమై దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. హిందూ సంఘాల ఐక్య వేదిక హుస్నాబాద్.